మాదిగ బండ వద్ద ఉన్న అక్రమ క్వారీని రద్దు చేయాలి, నిలుపుదల చేసి సీజ్ చేయాలి వెంటనే. అక్రమ క్వారీని, అక్రమ క్వారీని ఏడీ గారు, ఏడీ గారిని, ఏఈ గారిని, మాదిగ బండ వద్ద మెటల్ క్రష్ క్వారీని డౌన్ డౌన్ ఏడీ డౌన్ వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అక్రమ క్వారీని నడుపుతున్న జనార్దన్ నాయుడు పైన వెంటనే అక్రమ క్వారీని నడుపుతున్న జనార్దన్ నాయుడు వెంటనే అక్రమ క్వారీని, అక్రమ క్వారీని ఏడీ గారు
ఇటు తిరుక్కున్నావు చంద్రన్న వెనక్కి రానా.
అక్రమంగా కరెంటు సర్వీస్ ఇస్తున్న విద్యుత్ అధికారులు బయటకు రావాలి. జనార్దన్ నాయుడిని జనార్దన్ నాయుడిని
అక్రమ క్వారీని, అక్రమ క్వారీని జనార్దన్ నాయుడిని, జనార్దన్ నాయుడిని.
పంచాయతీ పరిధిలో తీవ్ర నష్టం చేస్తా ఉన్నారు. ఒకటి, దాని రోడ్లన్నీ డ్యామేజ్ అవుతుంది నెంబర్ వన్. నెంబర్ టూ, అసలు లీజుదారు సి శరత్ కుమార్ అనే అతను. కానీ ఇప్పుడున్న జనార్దన్ నాయుడికి ఎటువంటి సంబంధం లేదు ఈ క్వారీలో. తక్షణమే మీరు ఈ రోజు రేపులో సీజ్ చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కొన్ని వేల మంది క్వారీని ముట్టడించి అడ్డుకుంటాం. దాని అక్కడ జరిగే పరిస్థితులకు ప్రధాన బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. మీరు లీజ్ ఎవరికి ఉంది విచారించి ఈ రోజు నుంచి సాయంత్రం లోపల మీరు సీజ్ చేసి బీగం వేయండి. ఒక్క లోటు వెళ్ళిపోయినా కూడా మీరే బాధ్యతలు. సంఘటితంగా ఎన్ని వందల మంది వచ్చినాము. దయచేసి ఇప్పుడైనా చర్యలు తీసుకోండి. తీసుకొని వెంటనే సీజ్ చేయండి. ఆ కొలమాసినపల్లి పంచాయతీకి ఆదాయం వచ్చే విధంగా మీరు కూడా మాకు దయచేసి ప్రజలందరికీ సహకరించండి. ఇరవై మూడు పర్సెంట్ వస్తుంది. మరి అనవసరంగా ఇప్పుడు ప్రజలకు వచ్చే ఆదాయాన్ని గండి కొట్టుకుపోతున్నారు. ఆయన లీజుదారుడేమో జూన్ ఆరో తారీఖు స్టాపేజ్ రాసి.
ఎన్ని రోజులు పోతాడు? ఏడు దాకుండా అవుతుందా? ఉద్యోగం చేద్దాడు వచ్చా.
వాళ్ళ దగ్గర ఎంత తీసుకొని ఇచ్చినాడు సప్లై?
లిఫ్ట్ చే లిఫ్ట్ చేయలేదా
ఆ,
పలమనేరు జే గారికి ఫోన్ చేసిన
సార్?
ఎంత తీసుకొని ఇచ్చింటారు?
మీ క్యాడరు
జై సార్, నేను చెప్తా అక్కడ పలమనేరు
ఆ పొలమాసనపల్లిది
సరే. ఇప్పుడు మీరు ఒక ఆథరైజ్డ్ పర్సన్గా మీకు చెప్పేది ఏమంటే, నేను సింపుల్ లాజిక్ అడిగేది.
చెప్తాను,
ఇప్పుడు ఒక క్వారీకి డిస్పాండ్ చేయమని నేను ఇచ్చి నేనే లెటర్ ఇచ్చాను, నాకు ఆ సర్వీస్ నిలిపేయండి అని.
డబ్బులు కూడా
నిలిపించేసిన తర్వాత నా డబ్బులు కూడా పూర్తి కట్టేసుకోమంటారు. కట్టేసిన తర్వాత దాన్ని మీరు పక్కకు పెట్టాలి. కానీ మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి నా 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 పేరుతో ఉండే సర్వీస్ ఇంకొకటి రన్ చేయిస్తే ఎలాగా
అదే సార్, పై అధికారులతో మాట్లాడి చెప్తాం మాదే.
సార్? మీరు చెప్పండి సార్, నా ఇంటికి మీ ఇంటికే తెచ్చుకోండి.
సార్, మీ ఇంటికి అలా చేయకూడదు.
ఎందుకు చేయాలి ఇంత పెద్ద స్థాయిలో, ఏడి స్థాయిలో, ఒక మండల స్థాయిలో అంత
అదే సార్,
హలో
పెద్ద స్కామ్ ఎట్లా చేస్తారు? అదే ఒక
అదే సార్,
హలో
రైతుకైతే ఒప్పుకుంటారా?
అదే సార్, మీరు ఇచ్చింది మా ఏరియా గారికి చూపిస్తాము,
ఏడీ గారికి చెప్పేది కాదు,
హలో
సమాధానం చెప్తారు.
ఈ విషయం కూడా చెప్పండి.
హలో కరెంట్ ఆఫీస్లో ఉన్నాను సార్,
అట్లా లేకపోతే మీ ఏరియా మీ ఆఫీసులో మళ్ళీ మీ మీ ఫీజు గారిని పెట్టుకోవాలి.
ఫోన్ చేస్తామండి, ఇది అయిపోతాను.
నా అట్లా పట్టుకోండి నా ఒక నిమిషం.
ఇచ్చాడు పట్టుకోండి, ఇటు తిప్పండి, ఇటు తిప్పండి, ఇటు తిప్పండి నన్ను.
మీరు ఇమీడియట్గా దాన్ని డిస్మాండిల్ చేసి అతని పైన యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు దయచేసి అందరికీ నమస్కారం,
ఎవరు మాట్లాడదండి బా.
ఉన్నా ఉన్నా వాళ్ళు ఓకే చెప్పినాక వాళ్ళు చెప్తున్నా నేను చెప్పిన.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున పలమనేరు రూరల్ మండలం పొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో అక్రమంగా క్వారీ నడుపుతున్న విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేశా. ఈ అక్రమంగా క్వారీ నడుపుతున్నది కేజీఎఫ్ దగ్గర గల దొడ్డ కంబలి అనే గ్రామానికి చెందినటువంటి జనార్దన్ నాయుడు అనే వ్యక్తి. ఈయన పైన ఎటువంటి అనుమతులు లేకపోయినా, అతని పేరిట లీజు లేకపోయినా కూడా గత రెండు మాసాలుగా ఆయన అక్రమంగా మెటల్ని తరలిస్తున్నాడు. ఇప్పటికే దాదాపు రెండు వేల నుంచి మూడు వేల టిప్పర్ల లోడ్లు మెటల్ని ఇప్పటికే ఇతర రాష్ట్రాలకు తరలించినాడు. ఇతని పైన కుప్పం ప్రాంతంలో కానీ శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు డెబ్బై నుంచి వంద కుటుంబాల వరకు ఇతను అతను ఆ కుటుంబాలకు ఫైనాన్స్ ఇవ్వడం, రెండు మూడు లక్షలు ఫైనాన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి భూములు రాయించుకోవడం, వాళ్ళు తిరిగి అధిక వడ్డీ పది రూపాయల వడ్డీ కట్టేటప్పటికీ ఆ భూములకు వాళ్ళకి రాసేయకుండా ఇతను వాళ్ళపైన కేసులు పెట్టడం, ఇది పూర్తిగా కూడా శాంతిపురం వాసులకు కానీ కుప్పం వాసులకు కానీ అందరికి కూడా తెలుసు. దీనిపైన దాదాపు అటు కేజీఎఫ్లో కానీ ఇటు శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు యాభైకి పైగా ఇతడు ప్రజలపైన కేసులు పెట్టాడు. దానికి ఉదాహరణగా కూడా ఇతను ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ఉన్నాడు. ఎవరు? జనార్దన్ నాయుడు అనే అతను. ఈయన ఇదొచ్చి కర్ణాటకకు సంబంధించిన దొడ్డ కంబలి బంగారుపేట, ఇదొక ఆధారు, ఇదే ఒకే ఆధార్ నెంబరు. మళ్ళీ అదేవిధంగా కెనమాకలపల్లి, ఇంకోటి శాంతిపురం కెనమాకలపల్లి, ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ఉన్నాడు. అదేవిధంగా రెండు చోట్ల కూడా ఓటు హక్కు కలిగి ఉన్నాడు. అంటే ఇతని ఉద్దేశం మోసపూరితంగా ప్రజల్ని ఏమారించడం, కర్ణాటకకు సంబంధించి ఈ ఆధార్ కార్డు పెట్టి భూములు రాసుకోవడం, మన కుప్పం ప్రాంతానికి సంబంధించి ఈ కెనమాకలపల్లికి సంబంధించి అడ్రస్తో ఈ విధంగా రాసుకొని ప్రజల్ని మోసపుచ్చడం జరుగుతుంది. ఇతని గురించి దయచేసి జిల్లా ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ వెంటనే ఇతని పైన ఈ విధంగా ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ప్రజల్ని మోసగిస్తూ ఉండే దానిపైన వెంటనే అరెస్ట్ చేసి దీనిపైన త్వరగా విచారణ చేపట్టాలా. మరియు ప్రస్తుతం ఇక్కడ మాదిగబండ సమీపంలో గల ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అనేది జి శరత్ కుమార్కి చెందింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడో రోజే దౌర్జన్యంగా అక్రమంగా అన్యాయంగా ప్రవేశించి ఆ శరత్ కుమారు ఏదైతే వ్యయ ప్రయాసలు కోర్చి ఆ మెటల్ని దాదాపు మూడు వేల లోడ్ని కొట్టిపెట్టి ఉన్నాడో దాన్ని అక్రమంగా కూడా పూర్తిగా అమ్మేశాడు. ఆ తర్వాత జూన్ ఆరో తారీఖున నిన్న కూడా చెప్పాం, ఆ శరత్ కుమార్ అనే అతను విద్యుత్ శాఖ వారికి ఉన్న బకాయిలంతా కూడా పూర్తిగా చెల్లించి స్టాపేజ్ కోసం అదనంగా అదనంగా అంటే సర్వీసు డిస్మాండిల్ చేసేదానికి అదనంగా ఆరు లక్షల ఎనభై ఐదు రూపాయలు ఎనభై ఐదు వేల రూపాయలు చెల్లించినా కూడా ప్రస్తుతం ఉన్న ట్రాన్స్కో అధికారులు అక్రమంగా అతనికి కరెంటు సర్వీసుని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మైన్స్ అధికారులు కూడా ఈ అక్రమ సర్వీస్ క్వారీని నడుపుతున్నటువంటి జనార్దన్ నాయుడు పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీనికి సంబంధించి పదహారు ఆరు ఇరవై నాలుగో తేదీ పలమనేరు పోలీస్ ఇన్స్పెక్టర్ వారికి కూడా శరత్ కుమార్ కంప్లైంట్ ఇచ్చున్నాడు. అయ్యా, నా మెటీరియల్ మెటల్ అంతా కూడా దొంగలించుకుపోయినాడు జనార్దన్ నాయుడు అనే అతను, మీరు చర్యలు తీసుకోండి అంటే అధికారులు ఎవరూ స్పందించలేదు. కాబట్టి దాని మూలంగా ఈరోజు ఆ అక్రమ క్వారీ జరుపుతున్న మూలంగా ఒక ప్రాణం పోవడం జరిగింది. ఆ ప్రాణం పోవడానికి బాధ్యులు ఎవరు అనే విషయాన్ని దయచేసి ఇప్పుడైనా త్వరగా మీరు సీజ్ చేయాలి. ఈరోజే సీజ్ చేయని పక్షంలో మేమందరం కూడా ఆ క్వారీ వైపు ఆ క్వారీని ముట్టడించి దాన్ని శరత్ కుమార్కి చెందిన స్టాపేజ్ రాసిన శరత్ కుమార్కే అప్పగించేంత వరకు మేమందరం కూడా పోరాడతాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దయచేసి విన్నవిస్తున్నాం. మీరే అనేక సందర్భాల్లో చెప్పారు, జనార్దన్ నాయుడు క్వారీ అని అయ్యా ఇప్పుడు నిరూపించండి, నిజా నిజాలు తేల్చండి, ఎవరిపైన క్వారీ ఉందో తేల్చండి, వెంటనే దీనిపైన ఒక కమిటీని వేసి విచారణ చేపట్టండి, ఆ క్వారీని ఎవరి పేరు ఉన్నదో తేల్చి అంతవరకు అధికారులను సీజ్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు అధికారులకు ఆదేశం ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రెండు మూడు రోజుల్లో కొన్ని వేల మంది ఆ క్వారీని ముట్టడించడం జరుగుతుంది. ఇటువంటి క్రిమినల్ స్వభావం కలిగినటువంటి జనార్దన్ నాయుడిని తక్షణమే అరెస్ట్ చేసి ఆ క్వారీని సీజ్ చేయాల్సిందిగా అధికారులని విన్నవించుకుంటున్నాం. Thank you.
Mines యాడ?
Audio Jungle.